అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలోని అంతర్వేది దేవస్థానం కరపల్లిపాలెం గ్రామంలో మొంథా తుఫాన్ కారణంగా మొలక ప్రాంతాలకు పరిశీలించారు. ఎమ్మెల్యే దేవా తెలిపారు, తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సహాయ చర్యలు చేపడతారని, ఆస్తి మరియు ప్రాణ నష్టాలను నివారించడానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జి, సర్పంచులు, పోలీస్ అధికారులు, గ్రామ శాఖల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అంతర్వేది పల్లిపాలెంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నది, ముంపు ప్రాంతంగా ఉంది ఇదంతా. ఇటు అంతర్వేది పల్లిపాలెం కానీ, అంతర్వేది దేవస్థానం కానీ, అంతర్వేది కర, అలాగే కేసుదాసుపాలెం, ఈ గ్రామాలన్నీ కూడా నీళ్లలో ఉన్నాయి. ఇళ్ల మధ్యకంతా కూడా నీళ్ళు వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇక్కడ. అలాగే రోడ్లన్నీ మునిగిపోతూ ఉన్నాయి. సైక్లోన్ వల్ల వర్షాలు కంటిన్యూస్గా కురుస్తున్నాయి. ఇదే కాకుండా గత నెల రోజులుగా వర్షాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ముంపు ప్రాంతంగా ఉంది. కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ తుఫాను సందర్భంగా కంటిన్యూస్గా వర్షం ఉండటం వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఇక్కడంతా కూడా రోడ్లు గేరప్ప అన్నారు. ఇక్కడ నేను గమనిస్తూ ఉన్నాను. గత నాలుగైదు రోజులుగా నేను ఈ తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాను. ఇది శాశ్వతంగా కూడా చేయాల్సిన పరిష్కారాల గురించి కూడా నేను కొన్ని కొన్ని డిస్కషన్ అంతా నడుస్తూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా దీనికి పరిష్కారం చేస్తామని చెప్పి ఇక్కడ ఉండే ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా.